మంచిగా కనబడుతుంది, మంచిగా కనబడుతుంది. అసలు పూర్తి ఎండిపోయినట్టుంటుంది. పూర్తి అప్పుడు ఎండిపోయినట్టుండే. పడ్డ గత దశాబ్ద కాలంలో ఒక విధంగా హౌసింగ్ శాఖ నిర్వీర్యం అని చెప్పి అయిందని చెప్పక తప్పదంటుంది. ఇప్పుడు గతంలో రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్యకాలంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా, అంటే రాష్ట్రంలో ఎక్కడైనా కానీ నిరుపేద వర్గాలు ఇల్లు లేనటువంటి వారు ఎవరైనా కానీ రాజకీయాలకు అతీతంగా ఇల్లు నిర్మాణం చేసుకోబడే విధంగా సాచ్యురేషన్ ప్రాతిపదికన, అంటే సాచ్యురేషన్ ప్రాతిపదికన అంటే సంపూర్ణంగా అందరికీ ఇండ్లు మంజూరు వచ్చే విధంగా కార్యక్రమాన్ని అమలు చేశారు. సరే, ఆ దశాబ్ద కాలం గడిచిన తర్వాత వాళ్ళ గత ప్రభుత్వ హయాం లోపల ఏదైతున్నదో అసలు ఇండ్ల నిర్మాణ కార్యక్రమం కేవలం ప్రకటనలకే పరిమితం కావటం, అమల్లో ఏదైతుందో మనకి ఎక్కడ కూడా గోచరించలేదు. ఇలా రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఇక్కడ వాస్తవంగా గత ప్రభుత్వం మూడు లక్షలు ఇస్తానదమ్మా, మీకు గుర్తుండొచ్చు. ఎన్నికలు అక్కడ ముందు ఏదైతున్నదో మూడు లక్షల రూపాయలతోని మంజూరు పత్రాలు కూడా ఇచ్చారు, కానీ అవి ఏదైతుందో అమలు కాలేదు. ఇప్పుడు ఈ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో పెరిగిన నిర్మాణ వ్యయాన్ని పరిగణలోకి తీసుకొని మూడు లక్షల స్థానం ఇంకా రెండు లక్షలు అదనంగా పెంచి ఐదు లక్షలు మంజూరు ఇచ్చే విధంగా ఇప్పుడు ఐదు లక్షలతోని ప్రతి నియోజకవర్గంలో మొదటి విడతగా ముప్పై ఐదు వందలు కడుతున్నాం అమ్మ. మొదటి విడతగా ముప్పై ఐదు వందలు కడుతున్నాం ప్రతి నియోజకవర్గంలో. అంటే రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల ఇండ్లు వస్తాయి. ఇది కేవలం ఆరంభం మాత్రమే చెప్పంటున్నాను నేను. ఇప్పుడు ఇందులో అందరికీ మనం ఇప్పుడు మొదటి విడతలో మంజూరు చేయలేకపోయాను, కానీ ఏదైతే ఉందో దశల వారీగా ఇల్లు లేని వారికి అందరికీ కూడా ఇండ్లు నిర్మాణం మంజూరు ఇచ్చే విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుందమ్మా, ఐదు సంవత్సరాల కాలం మనం పూర్తి చేసుకుంటాం. అంటే ఈ ఐదు సంవత్సరాల కాలం లోపల అసలు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరు ఉండకూడదు, అందరినీ ఒక ఇంటోళ్ళు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇప్పుడు వచ్చే ఐదు లక్షలు ఏదైతుందో మనం ఒక నిర్మాణాత్మకంగా ఆర్భాటాలకు పోకుండా, నిర్మాణం అనేది ఆర్భాటాలకు పోవద్దమ్మా, మనం ఎంత ఉంటే గంత అన్నట్టు ఏదైతున్నదో నిర్మాణం చేసుకుంటే ఐదు లక్షలకు ఇంకొకటి రెండు ఎక్కువైనా కానీ మన ఇల్లు నిర్మాణం అయితే, నువ్వు ఆర్భాటాలు పోతే ఇంకా రెండు ఎక్కువ అవుతుంది. నేను అందుకే ఎక్కడ పోయినా చెప్తున్నాను నేను, వీళ్ళు మీరు ఫాల్ సీలింగ్ అని, లప్పమని, పాలిస్టోన్ అని ఇవన్నీ మనం లే ఆర్భాటాలు పోతే అంచె నిర్మాణం ఏం పెరిగిపోతుంటుంది. మన నిరుపేద వర్గాలం కాబట్టి ఏదైతుందో ప్రభుత్వం నుండి సహాయం పొంది నిర్మాణం చేసుకుంటున్నాం కాబట్టి ఉన్నంత ఇల్లు కట్టుకోవాలన్నట్టు ప్రభుత్వం ఐదు ఇస్తుంది, ఇంకోటి రెండు అయినా కానీ ఏది ఇస్తుందో దాన్ని మనం పూర్తి చేసుకోవాలి, మధ్యలో ఆగద్దు.
ఆ విధంగా ఇల్లు నిర్మాణం చేసుకునే విధంగా మరి అందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పొస్తాను నేను. ఇలా ఇండ్ల నిర్మాణంతో పాటుగా మీరు గమనిస్తున్నామ్మా, ఇలా గత దశాబ్ద కాలం ఏదైతుందో ఆనాడు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదమ్మా. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండ్రు, సంతోషం. ఇవాళ కళ్యాణ లక్ష్మి కొత్త జంట ఏర్పడుతుంది. కొత్త జంట ఏర్పడితే వాళ్ళు పిల్ల పాప అవుతారు. వాళ్ళ పిల్ల పాప అయితే వాళ్ళు బడికి చదువుకుంటాను పోవాలి, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు లబ్ధి ఒనగూరాలి. అంటే రేషన్ కార్డు కావాలి కదా. ఇంకా రేషన్ కార్డు ఇవ్వలే, ఉపయోగం చేసుకోవాలి. ఇంకా రైతులకు సంబంధించే కానీ వీళ్ళ మద్దతు ధర కల్పన, సన్న రకాలకు ఐదు వందలు అధికంగా ఇవ్వాలని చెప్పిన ప్రభుత్వం ఆలోచించి అమలు చేస్తున్నది. ఇవాళ మొన్న ఏ సంఖ్యలో ఏదైతే ఉందో ఐదు వందల రూపాయలు అదనంగా ఇచ్చినాం మనం అందరం.
సార్ అవును.
ఇప్పుడు నేను కూడా సన్న రకాలు పెడుతున్నావా, ఎందుకంటే ఇది ఇరవై మూడు వందలు ఇరవై నాలుగు వందలు అయితే ఇంకా ఐదు వందలు ఎక్కువ వస్తాయని చెప్పండి. ఎవరికైనా ఆశనే కదా రైతులకు. ఇప్పుడు రైతులకు ఏదైతుందో గతంలో రైతు బంధు ఐదు వేలు ఇచ్చిన పంటకు, ఇవాళ ఐదు వేలు కాదు బిడ్డ, ధరలు పెరిగినాయి, మందు బస్తాల ధరలు పెరిగినాయి, ఇంకో వెయ్యి ఎక్కువ ఇవ్వాలని చెప్పి ఆరు వేలు ఇచ్చిన మొన్న ఆరు వేలు మన ఖాతాలు వేసింది. నాకు మీ ఊళ్ళో పొలం ఉందా, పన్నెండు ఎకరాలు ఉంది, నా నాకు వచ్చింది అరవై వేలు,
సార్ అవును. మేము కూడా వచ్చిన ఒకసారి వేయడానికి పొలం.
నాకు అరవై వేలు వచ్చినాయి అంటున్నాను నేను. కాబట్టి ఏదైతుందో సరే రాజకీయంగా ఎవరు ఎన్ని మాటలైనా మాట్లాడతారబ్బా, కానీ మనం వాస్తవం గ్రహించాలి.
సార్ అవును.
ఇవాళ మొన్న పోయినసారి నాకు అదృష్టం కలిసి రాలేదు, ఎన్నికలు గెలవలేకపోయినా ఆయనంత మాత్రాన నేను దూరం పోతానవ్వా?
సార్
ఇప్పుడు మనం గమనించాలి. ఇప్పుడు పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం గమనించాలి. పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి మన కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం గమనించాలి. ఇవాళ వచ్చి ఎవరని చెప్తారు, ఇవాళ నేను చేస్తా, మరి నువ్వు గతంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు?
చేసేది
మరి నువ్వు గతంలో చేయాలి కదా, నువ్వు చేయలేదు, ఎందుకు చేయలేకపోయినావు? నీ ప్రభుత్వ విధానం నీకు అనుకూలంగా లేకుండే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిరుపేద పక్షాలు ఉన్నది, పేద వర్గాలకు అందుబాటులో ఉన్నది, నిరుపేద వర్గాలకు ఏదైతుందో అందుబాటులో ఉండి వాళ్ళకు అనుకూలంగా పనిచేయాలని సంకల్పించే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఇది ఇందిరమ్మ పార్టీ అమ్మ, ఇందిరమ్మ ప్రభుత్వం ఇది. ఇది ఇందిరమ్మ పార్టీ, ఇందిరమ్మ ప్రభుత్వం తల్లి అని చెప్పి అంటున్నా. కాబట్టి ఇదితో కాంగ్రెస్ వాదులు ఎవరన్నా కానీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ వాదులు మనం గుర్తించాలి, కాంగ్రెస్ వాదులు గుర్తించాలి. ఎవరు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడతారు, ఎవరు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తారు, ఎవరు ఇందిరమ్మ పథకాలను అమలుకు తోడ్పడతారు, ఎవరు ఇందిరమ్మ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతారు, మనం ఆలోచన చేయాలంటున్నాను. దయచేసి ఏదైతుందో చాలా రోజులే రాక జాబితాపూరు, ఇవాళ లక్ష్మణ్ ఏదైతున్నదో చాలా రోజులైనా మీరు రాక ఒకసారి రండి అన్న, ఇందిరమ్మ ఇండ్ల ముగ్గు ఏదో కార్యక్రమం కానీ అందరు కలిసినట్టు అని చెప్పంటే మనకి రావడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం, గృహ నిర్మాణ కార్యక్రమం శాశ్వతంగా ఏదైతుందో మనకు నీడనిచ్చే కార్యక్రమం అంటున్నా. ఏదైనా తాత్కాలికం, కానీ ఇల్లు అనేది శాశ్వతం అమ్మ అంటున్నా.
సార్ అవును.
అటువంటి ఒక కార్యక్రమం ఇవాళ రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడ పోయినా అందరూ ఉత్సాహంగా ముగ్గులు పోసుకుంటుండవ్వా, అందరూ ఉత్సాహంగా ముగ్గులు పోసుకుంటున్నారు.
నువ్వు పంచాయత్ సెక్రటరీ బాధ్యులు. ఆరు వందల గజాల లోపలనే కట్టాలి. ఆరు వందలు మించితే మళ్ళీ అది యాప్ యాక్సెప్ట్ చేది సమస్య అవుతుంది. నాలుగు వందలకు తక్కువ కాకుండా ఆరు వందల అడుగులకు ఎక్కువ కాకుండా మనం కట్టుకుంటే సరిపోతుంది. నువ్వు నీ పిల్లలకు సరిపోతుంది. నీకో బెడ్రూమ్ ఉంటుంది, నీ పిల్లలకు బెడ్రూమ్ ఉంటుంది, వంట రూమ్ ఉంటుంది, చిన్నగా కూర్చొని తినటానికి ఏదైతే ఉందో ఒక హాల్ ఉంటుంది. ఎంత ఉంటే అంత గడపాలి.
సార్ అవును సార్, ఇప్పటిదాకా ఇన్ని రోజులు వచ్చి మస్తు కష్టపడ్డాం సార్.
ఇన్ని రోజులు కిరాయికుంటున్నావు, ఇప్పుడు కిరాయి జాగాల సొంత ఇల్లు దాని అవుతున్నావు. మరి మీ ఆయన ఫోన్లో చెప్పినావా లేదా ఇల్లు మంజూరు వచ్చింది ఇల్లు కట్టుకుంటున్నా అని చెప్పని?
సార్ చెప్పినా సార్ చెప్పినా
మరి ఎక్కువ అయ్యే పైసలు ఇస్తానా లేదా?
ఇస్తారు సార్. ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఇప్పుడు ఇక కొంచెం
మరి ఇల్లుకు ఇప్పుడు ఒకటో రెండు ఎక్కువైతాయి కదా. ఇప్పుడు ముందు పెట్టుబడి కూడా పెట్టాలి.
సార్. అవును
మొన్న బేస్మెంట్ కాగానే లక్ష రూపాయలు వస్తాయి. వస్తా బిడ్డ, బాయ్ నాన్న, వస్తా అంజాను.
సార్.